తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం పల్లంపత్తి గ్రామంలో సూపర్ పాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గూడూరు నియోజకవర్గం డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు విచ్చేశారు. ఈ కార్యక్రమానికి చిట్టమూరు మండలం అధ్యక్షుడు Kishore Naidu, Chittamur cluster and incharge Sunil Kumar Reddy విచ్చేశారు. ఈ కార్యకర్తలు పూలమాలలు, శాలువాలు, గజమాలలతో హారతులిచ్చారు. ఈ కార్యక్రమంలో M L A doctor Pasam Sunil Kumar door to door తిరిగి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. అలాగే పల్లంపర్తి ప్రజలు సీసీ రోడ్డు అడిగారు. వెంటనే ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ సీసీ రోడ్డుని వేయిస్తామని హామీ ఇచ్చారు. ప్రజలు సంతోషపడ్డారు.
ఒక్కొక్కరు ఒకరు సైడ్గా అందరూ వేయండి. ఒక్కొక్కరు సైడ్కి సార్, సైడ్కి సైడ్గా పెట్టండి. అదే పెట్టు.
నాకు వీటికన్నా నాకు పైన చల్లాలి. మీ ఎమ్మెల్యేని ఇదమ్మా, చంద్రబాబు నాయుడు గారు పంపించారు.
మామ కొంచెం ముందుకు రా తల్లి, ముందుకు రా, ముందుకు రా, ఇంకా రా, నువ్వు వెనక్కి రా తల్లి.
ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా? సమస్యలు ఏమైనా ఉన్నాయా? అందరమాల అయినా ఇబ్బంది ఉంది.
పండి అటు పండి, అటు పండి, అటు పండి, అటు పండి.
అందరమాల అయితే పక్కన మదిరెడ్డి
ముందు పా, పండి.
ఓ పెన్షన్ వచ్చేవాడు ఎవరున్నారా? పింఛన్ తీసుకునే ఎవరున్నారా? ఎంత ఎంత ఇస్తున్నారా? అంతకుముందు చంద్రబాబు నాయుడు చెప్పిన వెయ్యి పెంచాడు. అంతకుముందు సంవత్సరానికి రెండు వందల యాభై పెంచాడు ఆయన ముసలాయన. ఇప్పుడు ఈయన ఎప్పుడు గెలిచాడో అప్పుడు వెయ్యి రూపాయలు పెంచాడు. అంతకుముందు నెల కూడా మీకు ఇచ్చాడు డబ్బులు. అవునా? నిజమా అబద్ధమా? ఇచ్చాడు కదా, అది ఓకే అయిపోయింది. సార్ పిల్లలు చదువుతున్నారా? తల్లికి వందనం పడిందా?
పదివేలు పడ్డది మొన్న, పదివేలు పడ్డది ఒక అబ్బాయికి, మూడు వేలు పడలేదు. ఇంకొక అబ్బాయికి సెకండ్ ఇయర్ అబ్బాయి అబ్బాయి పడలేదు.
సెంట్రల్ గవర్నమెంట్ ఓకే ఓకే ఇస్తారమ్మా, అవి పడతాయి పడతాయి పడతాయి. ఓకే ఓకే పడతాయమ్మా, ఇబ్బంది లేదు, అవి కూడా పడతాయి.
బిట్లుగా పడ్డాయి, కొంతమందికి అంతా పడ్డది కాదు సార్.
అమ్మా ఎస్సీలకి ఎంత చేస్తారమ్మా, ఏ గుణపై సమస్య లేదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన చంద్రబాబు నాయుడు చెప్పే విధంగా ఎంతమంది బిడ్డలుంటే అంతమంది ఒక బిడ్డకి ఇచ్చేవాళ్ళు. లాస్ట్ సంవత్సరం అయిపోతారు అందరికీ. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారంగా ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి పదమూడు వేలు లెక్కన మీ అకౌంట్ డబ్బులు వేస్తాడు. దగ్గర దగ్గర రా, దగ్గర రా, రా రా. ఎందుకు పడలేదు చెప్పాలి కదా నాకు. ఏ క్లాస్ ఇప్పుడు? రెండా? అదే కదా, పడతాయని చెప్పారు కదా, పడతాయి. పడకుండా పడినప్పుడు అడుగు నువ్వు, అర్థమైందా? అంటే కొత్త అడ్మిషన్ అవన్నీ ఏమ్మా తల్లి, కొత్త ఇప్పుడు అది కొత్తగా చేరే వాళ్ళందరూ కూడా కొద్దిగా టైం అవుతుంది, ఒక నెల రోజులు టైం అవుతుంది, అన్నీ పడతాయి. పడకుండా ఎవరికి పడకుండా పోయే సమస్య లేదు. చెప్పిన ప్రకారం అంతకుముందు ఒక ఇద్దరికి ఇస్తున్నాడు కదా చంద్రబాబు, ఇస్తాడు కదా, ఇవ్వకుండా పోడు. ఎందుకంటే మాట చెప్పాడు, మాట చెప్పే సమస్య లేదు. తర్వాత పెన్షన్ పెంచాడా? పెంచాడా? తర్వాత తల్లికి వందనం ఎంతమంది అంది ఇస్తున్నాడా? ఒక పడకపోతే అన్ని ఇచ్చేస్తారు, ఇబ్బంది ఏం లేదు. గ్యాస్ ఏమ్మా
గ్యాస్ ఫస్ట్ పడ్డది అన్న, తర్వాత పల్లా.
ఒకటి పడింది, ఒకటి పడింది, ఒక అవి పడతాయమ్మా.
మూడు వందలే పడుతుంది సార్, మూడు వందలే పడుతుంది సార్.
ఏందమ్మా ఏంది ఏంది? ఎంత?
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number nine double four zero four five six four double seven.